JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. ఈరోజు ధర్మ సమాజ పార్టీ హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి దండేసి పాలాభిషేకం చేసే కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు మంద రమేష్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖున భారత రాజ్యాంగం తెలంగాణ రాష్ట్రాన్ని తనలో స్వాధీనం చేసుకున్న దినోత్సవంగా జరుపుకోవాలని వారు పిలుపునిచ్చారు. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా అగ్రవర్ణ పార్టీలు సెప్టెంబర్ పదిహేడును విమోచన దినం, విలీన దినమని తప్పుడు ప్రకటనలు చేస్తూ ప్రజలను మోసం చేయడం జరుగుతుందన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి విశారద్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవం, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ధర్మ సమాజ్ పార్టీ శాయంపేట మండల కమిటీ మరియు హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవాన్ని తండ్రి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి నిర్వహించడం జరిగింది. భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవం అంటే హైదరాబాద్ సంస్థానాన్ని భారత రాజ్యాంగం తనలో కలుపుకున్న దినోత్సవంగా పరిగణించాలని ఈ ధర్మ సమాజ్ పార్టీ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఒకటే ప్రజలారా గమనించాల్సింది ఏంటంటే, ఎన్నెన్నో వాక్యాల ద్వారా, ఎన్నెన్నో నినాదాల ద్వారా గత వంద వేల సంవత్సరాలుగా ఇక్కడున్న ప్రజలందరూ మోసపోతున్నాం. ఈరోజు ఈ దినోత్సవాన్ని భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవాన్ని చెప్పకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేనును విముక్తి దినోత్సవంగా, అదేవిధంగా స్వాధీన దినోత్సవంగా అదేవిధంగా విలీన దినోత్సవంగా వేరే పార్టీలు పార్టీల యొక్క విధానాన్ని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ ఏం చెప్తుందంటే భారత రాజ్యాంగం హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేసుకొని తన స్వాధీనంలో తనలో కలుపుకున్నది కాబట్టి ఈ ధర్మ సమాజ్ పార్టీ సెప్టెంబర్ పదిహేడును భారత రాజ్యాంగ స్వాధీన దినోత్సవంగా ప్రకటిస్తూ ఈ ప్రజలందరినీ ఈ శుభదినంగా ఈ వాక్యాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇదివరకున్న పార్టీలు ఈ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బూటకపు వాక్యాలు చెప్పి విలీనమని విమోచనమని ఈ ప్రజలందరినీ మోసం చేసి వాళ్ళందరినీ ఆ ఉద్రేకానికి గురి చేసుకొని ఉద్యమాలు చేసి ఇక్కడున్న తొంభై శాతం ప్రజల బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ప్రజల మరణానికి గురి చేసే కార్యక్రమాలు చేసి మోసం చేసినాయి ఈ రోజు వరకు.